సమాజంలో ప్రతి ఒక్కరూ తమ విలువను పెంచుకునేందుకు ఏవేవో పనులు చేస్తూ ఉంటారు. అలా చేసే కొన్ని పనులు వారిని గొప్పవారిగా నిలబెడితే, వారికి తెలియకుండా చేసే కొన్ని పనులు వారిని అధఃపాతాళానికి దిగజార్చి వారికి తెలియకుండానే క్రమంగా తమ విలువను కోల్పోయేలా చేస్తాయి. ఈ వీడియోలో మనలో చాలామంది చేసే పొరపాట్లేంటో, వాటిని ఎలా సరిదిద్దుకోవాలో, మన విలువను పెంచుకోవడానికి మనం ఇంకా ఏం చేయొచ్చో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీరు ఎప్పుడూ బిజీగా ఉండండి. మీ లక్ష్యం కోసం నిరంతరం పనిచేయండి. బద్ధకాన్ని అస్సలు దరిచేరనివ్వవద్దు. ఎప్పుడూ బద్ధకంగా ఏ పని లేకుండా ఖాళీగా ఉండేవాడిని ఈ సమాజం కూడా చులకనగా చూస్తుంది. అందుకే మీ బద్ధకాన్ని విడిచిపెట్టి మీరు చేయాలనుకున్న పనిని నిరంతరం చేస్తూ ఉండండి. దానివల్ల మీ జీవితంలో మరిన్ని విజయాలు మీ సొంతమవుతాయి. మీరు సాధించిన విజయాలే మీ విలువను మరింతగా పెంచుతాయి. మీ ఎమోషన్స్ని ఎప్పుడూ మీ కంట్రోల్లో ఉంచుకోవడానికి ప్రయత్నించండి. వాటిని అసందర్భంగా ప్రదర్శించకండి. అంటే అతిగా కోప్పడ్డం, అతిగా అందరి మీద అరవడం, నలుగురి ముందు అతిగా దుఃఖించడం, తన మీద తాను అతిగా జాలి చూపించుకోవడం లాంటివి చేయకండి. ఇలా చేయడం వల్ల నలుగురిలో చులకనైపోతారు. ఎవరూ కూడా మీకు తగినంత విలువనివ్వరు. ఇటువంటి లక్షణాలు ఉంటే గనుక వాటిని మార్చుకోవడానికి ఎట్టి పరిస్థితుల్లో వెనకాడకండి. ఎదుటి వారితో మాట్లాడుతున్నప్పుడు వారి కళ్ళల్లోకి చూసి మాట్లాడండి. అలా కాకుండా పక్కకు చూడడం, కిందకు చూడడం చేయకండి. అలా మాట్లాడితే మీలో ఆత్మవిశ్వాసం లేదనుకుంటారు. మీరు చెప్పేది అబద్ధమని భావించే అవకాశం ఉంది. అందుకే ఎదుటి వారితో మాట్లాడుతున్నప్పుడు వారి కళ్ళల్లోకి సూటిగా చూస్తూ ఆత్మవిశ్వాసంతో మాట్లాడండి. దానితో ఎదుటి వారికి మీ మాటలపై నమ్మకం మరింతగా పెరుగుతుంది. ఎదుటి వారితో ఏదైనా విషయం మాట్లాడుతున్నప్పుడు ఆ విషయం గురించి పూర్తిగా తెలుసుకుని మాట్లాడండి. ఒకవేళ మీకు ఆ విషయం తెలియకపోతే ఎదుటి వారిని అడిగి తెలుసుకునేందుకు ఏమాత్రం సంకోచించకండి. ఎదుటివారు తప్పుగా చెప్పినా వారితో మీరు వాదించకండి. అలా మీరు మూర్ఖంగా వాదించడం వల్ల వారి దృష్టిలో మీ విలువ తగ్గిపోయే అవకాశం ఉంది. అందుకే ఎట్టి పరిస్థితుల్లోనూ వాదనకు దిగకండి. అంతేకాకుండా మీ పాండిత్యాన్ని నిరూపించుకోవడానికి అనవసరంగా ఏది పడితే అది అతిగా మాట్లాడకండి. ఇలా అర్థం పర్థం లేకుండా అతిగా మాట్లాడితే ఆ మాటలు మీకు మంచి చేయకపోగా ఎంతో తీవ్రమైన నష్టాన్ని కలిగిస్తాయి. ఇలా చేయడం వల్ల మీ విలువ తగ్గిపోయే అవకాశం ఉంది. అందుకే ఎదుటివారు మాట్లాడుతున్నప్పుడు మీకు ఆ విషయం గురించి ఎంత బాగా తెలిసినప్పటికీ ముందు వారు చెప్పేది కూలంకషంగా వినండి. మీకు అవకాశం వచ్చినప్పుడు మీరు చెప్పాలనుకున్న విషయాన్ని క్లుప్తంగా చెప్పండి. దీనితో మీ విలువ ఎదుటివారి దృష్టిలో అమాంతం పెరిగిపోతుంది. అనవసరమైన ఆడంబరాలకు పోకండి. లేనిపోని గొప్పతనాన్ని ప్రదర్శించకండి. వంద మాటలు చెప్పడం కాదు, ఒక పని సక్రమంగా చేసి చూపించండి. అప్పుడే మీ విలువ పెరుగుతుంది. ఈ లోకంలో సులభమైన దానిని ఎవరైనా చేసి చూపించగలరు. ఈ పని అసాధ్యం, ఎవరూ దీనిని చేయలేరు అనుకున్న పనిని మీరు చేసి చూపించినప్పుడే సమాజంలో మీకు ఎనలేని గుర్తింపు లభిస్తుంది. నిరంతరం ఆత్మవిశ్వాసంతో, దృఢ సంకల్పంతో అటువంటి పనులు చేయడానికి ప్రయత్నిస్తూ ఉండండి.
ముఖంపై చిరునవ్వు ఉండేలా చూసుకోండి. మీ చిరాకు, బాధల్ని, కోపాల్ని మీ ముఖంలో కనిపించకుండా జాగ్రత్త పడండి. ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసంతో, ధైర్యంతో ఉన్నట్టు ప్రవర్తించండి. అలాగే కనిపించండి. వాటిని మీ మనసులో ఉండేలా చూసుకోండి. ఇలా ఉండే వ్యక్తుల్ని ఎక్కువగా గౌరవిస్తుంది ఈ లోకం. ఏదైనా విషయాన్ని ఎదుటివారితో మాట్లాడేటప్పుడు ముఖం పైన చిరునవ్వును చెదరనివ్వకుండా ఉన్నతమైన పదజాలాన్ని ఉపయోగిస్తూ మృదువుగా, సౌమ్యంగా మాట్లాడండి. మాట్లాడుతున్న సమయంలో చిరాకు, కోపం మీ దరిచేరనివ్వకుండా చూసుకోండి. ఇలా మాట్లాడితే నలుగురిలో మీ విలువ అమాంతం పెరిగిపోతుంది. మీ అభివృద్ధికి అవసరం లేని పనులు చేస్తూ మీ కాలాన్ని వృధా చేసుకోకండి. కాలాన్ని వృధా చేసుకోవడం అంటే తనని తాను దోపిడీ చేసుకోవడం లాంటిదేనన్న విషయాన్ని మర్చిపోకండి. మీరు ప్రతిరోజు ప్రతి క్షణం వేసే అడుగు మీ జీవిత గమ్యానికి మిమ్మల్ని చేర్చే విధంగా ఉండేలా చూసుకోండి. ఖాళీగా ఉండే వాళ్ళను, సమయాన్ని వృధా చేసే వాళ్ళను బయట వాళ్ళే కాదు, ఇంట్లో వాళ్ళు కూడా గౌరవించరు. ఈ విషయాన్ని మీరు మర్చిపోకండి. మిమ్మల్ని ఏమాత్రం పట్టించుకోని వారి కోసం మీ సమయాన్ని వృధా చేసుకోకండి. వారి కోసం, వారి ప్రేమ కోసం అస్సలు తప్పించకండి. వారిని అస్సలు బ్రతిమలాడుకోకండి. ఇలా చేయడం వల్ల మీ విలువ అమాంతం తగ్గిపోయే అవకాశం ఉంది. డబ్బును ఎవరి కోసమైనా ఖర్చు చేయవచ్చు, కానీ మన దగ్గర ఉన్న సమయాన్ని అర్హత గలవారి కోసమే ఖర్చు చేయాలి. అందుకే నీ వాళ్ళెవరో గుర్తించి వాళ్ళ కోసం మాత్రమే నీ విలువైన సమయాన్ని వెచ్చించాలి. అప్పుడే మీ విలువ పెరగటంతో పాటు మీ సంబంధ బాంధవ్యాలు కూడా మెరుగుపడతాయి. కనిపించిన ప్రతి వారికి మీ బాధ కష్టాన్ని చెప్పుకోకండి. అలా చేయడం వల్ల మీ కష్టం తీరకపోగా వారి దృష్టిలో మీరు మరింత చులకనయ్యే అవకాశం ఉంది. ఒకవేళ మీ కష్టాలు బాధలు చెప్పుకోవాల్సి వస్తే మీకు ఎంతో నమ్మకమైన వ్యక్తికి మాత్రమే చెప్పండి. వారు మాత్రమే మీ బాధను అర్థం చేసుకోగలరు, మీ సమస్యకు సరైన పరిష్కారాన్ని చూపించగలరు. ఏది ఏమైనా సరే జీవితంలో మీ వ్యక్తిగత రహస్యాలను ఎదుటి వారితో ఏమాత్రం పంచుకోకండి. పెదవి దాటిన ఒక్క మాట దేశం హద్దులు దాటడానికి ఎంతో సమయం పట్టకపోవచ్చు. అలా ఎల్లలు దాటిన మీ రహస్యాలు మీ జీవితాన్ని సర్వనాశనం చేయడంతో పాటు మీ విలువను అమాంతం తగ్గించేస్తాయి. అందుకే నోరు తెరిచే ముందు జాగ్రత్త పడండి. అందరూ మనవారేనని గుడ్డిగా నమ్మకండి. అర్థం పర్థం లేని మొహమాటాన్ని వదిలిపెట్టండి. దానివల్ల నీ విలువ పెరగడంతో పాటు మానసికంగా ప్రశాంతంగా కూడా ఉండగలవు. మిమ్మల్ని మీరు తక్కువగా అంచనా వేసుకుని ఎదుటి వారి ముందు మిమ్మల్ని మీరు అవమానించుకోకండి. మిమ్మల్ని మీరే గౌరవించుకోలేనప్పుడు ఎదుటివారు మిమ్మల్ని ఎలా గౌరవిస్తారు చెప్పండి? ఏ పనులు మీరు చేయడం వల్ల మిమ్మల్ని మీరు తక్కువగా చూసుకుంటున్నారో అటువంటి పనులు చేయడం మానేయండి. అందరూ మెచ్చే, అందరూ నచ్చే పనుల్ని చేయడం మొదలుపెట్టండి. ఇలా చేయడం వల్ల మీపై మీకు గౌరవం పెరుగుతుంది. మీరు ఏమి సాధించినా ఎంతో సాధించామని సంతృప్తి చెందకండి. సాధించిన దానితో ఎప్పటికీ ఎన్నటికీ అక్కడే ఆగిపోకండి. మీరు సాధించవలసింది ఇంకా చాలా ఉందని గ్రహించి ముందుకు సాగిపోతూ ఉండండి. తద్వారా మీరు మరిన్ని విజయాలు సాధించగలిగి మీ విలువను మరింతగా పెంచుకోగలరు.
ఇచ్చిన మాటను అస్సలు తప్పకండి. మీరు ఏదైనా ఒక మాట ఇచ్చే ముందు ఒకటికి పదిసార్లు బాగా ఆలోచించి అది మీ వల్లైతేనే మాటివ్వండి. లేకపోతే మౌనంగా ఉండండి. ఆడంబరాలకు పోయి అనవసరమైన వాగ్దానాల్ని చేయకండి. దానివల్ల మీ విలువ మరింతగా దిగజారిపోయే అవకాశం ఉంది. ఒకసారి మాట ఇచ్చిన తర్వాత ఆ మాటను నిలబెట్టుకునేందుకు ప్రయత్నించండి. ఇలా ఇచ్చిన మాటను నిలబెట్టుకునే వారికే ఈ సమాజం చాలా గౌరవం ఇస్తుంది. మీరు ఏ పని చేస్తున్నా పర్వాలేదు, మీరు చేస్తున్న పనిని ఉన్నతంగా చేయండి. అందులో మీదైన నైపుణ్యాన్ని ప్రదర్శించండి. ఎన్ని అడ్డంకులు ఎదురైనా పనిని ఆపేయకుండా ఆ పని విజయవంతం అయ్యేలా చూడండి. ఇలా చేయడం వల్ల ఇతరులకు మీపై నమ్మకం పెరుగుతుంది. దానితో మీ విలువ మరింతగా పెరుగుతుంది. సగం సగం పనిచేసి ఆ పనిని మధ్యలో వదిలిపెట్టే వారికి తగినంత మర్యాద ఉండదన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మీ చుట్టూ ఉండే వారిని గౌరవించండి. కోపం, ద్వేషం పక్కన పెట్టి వారితో సరదాగా మాట్లాడడానికి ప్రయత్నించండి. ఎదుటి వారికి విలువనిచ్చి వారితో కలిసి ఒక టీంలాగా పనిచేయడానికి ప్రయత్నించండి. దానివల్ల ఎదుటి వ్యక్తి కూడా మిమ్మల్ని గౌరవిస్తాడు. మీ విలువ కూడా ఎంతో పెరుగుతుంది. ఈ వీడియోలో చెప్పిన విషయాల్ని మన జీవితంలో కూడా పాటించినట్లయితే సమాజంలో మన గౌరవ మర్యాదలు మరింతగా పెరుగుతాయి. మన విలువ కూడా ఉన్నత స్థాయిలో పెరుగుతుంది.